నా పేరు సైదానిసా పాషా. నేను International Human Rights AP State మహిళా ప్రెసిడెంట్ని. ఈరోజు ఒక సంఘటన నన్ను చాలా కలిచివేస్తుంది. నంద్యాల జిల్లా పగడాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో జరిగినటువంటి వాసంతి అనే అమ్మాయి, మైనర్ బాలిక, 8-9 ఏళ్ళున్న ఆ బాలిక అభం శుభం తెలియదు. ఆడుకుంటున్న పాపను పిలిస్తే ఎందుకు వెళ్తున్నాననేది కూడా తెలియకుండా తన ప్రాణాల మీదకి తెచ్చుకుంది. మనం ఎలాంటి సమాజంలో జీవిస్తున్నాము? ఈరోజు జరిగిన ఈ చర్యను సమాజంలో ఒక భాగమైన మనందరం కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన సంఘటన ఇది. అసలు ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని మనల్ని మనం ప్రశ్నించుకుంటే మన సమాజం ఎటువైపు వెళ్తుంది? ఆ అమ్మాయికి ఉన్న వయసు ఏంటి? అసలు ఆ నిందితుల్లో ఉన్న వయసు ఏంటి? ఎందుకు ఇలాంటి నేరానికి పాల్పడ్డారని ఆలోచిస్తే దీనికి అసలు మెయిన్ కారణం ఏమిటి? దీనికి మెయిన్ కారణం యువత పెడదారి పట్టడము, మత్తుకు బానిసైపోవడము. మద్యపానం అనేది విచ్చలవిడిగా దొరుకుతుంది. మద్యపానం అమ్ముతున్నారు, అమ్మండి, కానీ దానికి కూడా ఒక ఏజ్ పరిమితి అనేది పెట్టి అమ్మితే బాగుంటుంది. ఎందుకంటే రాబోయే తరానికి వారధులైనటువంటి యువత పెడదారిన పట్టి నేరాలు చేసి నేరస్తులుగా పరిగణించబడితే రాబోయే సమాజం ఎలా ఉంటుందో సమాజంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఒక అబ్బాయి లేదా ఒక యువకుడు నేరం చేసి జైలుకి వెళ్తే ఆ శిక్ష కేవలం అతడు మాత్రమే అనుభవించడు, అతడి కుటుంబం కూడా అనుభవిస్తుంది, అవమానాలు పడతారు. అదేవిధంగా అన్యాయం జరిగి ఒక అమ్మాయి చనిపోతే ఆ బాధ జీవితాంతం ఆ తల్లిదండ్రులకు ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా స్కూల్ స్థాయిలోంచే, కాలేజీ స్థాయిలోంచే పిల్లలకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఒక అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి అవగాహన కల్పించి మహిళల్ని ఎలా గౌరవించాలని నేర్పిస్తే ఇలాంటి నేరాలను మనం అరికట్టవచ్చు. కాబట్టి నేను ప్రతి తల్లిదండ్రుల్ని, ప్రతి పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుల్ని, సమాజంలో అందరినీ కోరుకుంటున్నాను, దయచేసి నైతిక విలువలు పిల్లలకు నేర్పించండి. నేరాలు చేసిన తర్వాత దాని వలన వచ్చే దుష్పరిమాణాలు, దుష్ఫలితాలు ఎలా ఉంటాయో పిల్లలకు వివరించండి. వాసంతికి జరిగిన అన్యాయానికి మనం ఏం చేయలేము. ప్రభుత్వం ఎన్నో చట్టాలను తీసుకొస్తుంది, దిశ, నిర్భయ, ఇవన్నీ ఉన్నా కూడా మహిళల మీద అఘాయిత్యాలు అయితే ఆగడం లేదు. ప్రభుత్వాలు మారిపోతున్నాయి తప్ప మహిళా సమస్యలు అయితే రూపుమాపడం లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి దయచేసి మహిళలకు రక్షణ కల్పించండి. చట్టాలను కఠినాతి కఠినమైన చట్టాలను తయారు చేయండి. ఎందుకంటే వీళ్లకు అత్యాచారం కానీ హత్యలు కానీ చేసిన తర్వాత బెయిల్ మీద బయటకు వస్తున్నాము, బతుకుతున్నాము అనేది చాలా సింపుల్గా తయారైపోయింది. భయం అనేది లేదు. కాబట్టి మహిళలను వేధించిన, హత్య చేసిన, అత్యాచారాలకు పాల్పడిన వాళ్ళ కఠినమైనటువంటి శిక్ష ఉంటుందని అర్థమయ్యే రోజు ఇలాంటి నేరాలను అరికట్టవచ్చు. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వాన్ని, చట్టాన్ని కోరుకుంటున్నాను, శిక్షలను కొన్ని కఠినమైనవిగా తయారు చేసి వీటిని పునరావృతం కాకుండా చేయమని కోరుకుంటున్నాను.